ప్రస్తుతం కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్ని కోణాల్లో విమర్శలు చేసినా ఓకే, కానీ దౌత్యపరంగా మాత్రం ఇప్పటిదాకా ఉన్న అన్ని ప్రభుత్వాల కంటే, అన్ని టర్మ్స్ కంటే బెస్ట్ మార్కులు వేయొచ్చు. అది ఈవెన్ అపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అంగీకరించే విషయమే. బిఫోర్ మోదీ, ఆఫ్టర్ మోదీ చూసుకోండి. పాకిస్తాన్ అనే దేశం తప్ప ఈ ప్రపంచంలో ఇంకో దేశం లేదు మనకి. ఆ దేశంతో కయ్యం, ఆ దేశం ఎప్పుడు మనల్ని డామినేట్ చేయడం, క్రికెట్లో కావచ్చు, బార్డర్లో కావచ్చు, ఉగ్రవాదులు, బాంబు పేలుళ్ళు, ఎంతసేపు ఇదే న్యూస్, పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. ఇక్కడ పాకీ ప్రేమికులు కూడా ఒక మామూలుగా కాదు, అల్లాడించేసేవాళ్ళు ఒక్కొక్కరిని. వాళ్ళకి పాకిస్తాన్కి అగైనిస్ట్గా ఏం మాట్లాడినా కూడా నేరం అయిపోయేది అప్పట్లో. అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు పాకిస్తాన్ అనేది ఏదో ఒకటి ఉందంటే చాలా దేశాల గురించి మనకు తెలుస్తోంది, మన దేశం గురించి ప్రపంచానికి తెలుస్తోంది. ఎన్నో ఎన్నో దౌత్యపరమైన చర్చలు, ఎగుమతులు, దిగుమతులు, వ్యవహారాలు మామూలుగా కాదు. యుద్ధాలు జరిగేటటువంటి సిచ్యువేషన్స్లో కూడా కూల్గా కూర్చొని విడతల వారీగా చర్చలు జరిపి సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్న పరిస్థితి. అలాగే ఇతర దేశాల మధ్య నెలకొన్నటువంటి సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా భారత్ వ్యవహరించినటువంటి విధానం చాలా మెచ్యూరిటీగా కనిపించింది. ఉదాహరణకి ఇజ్రాయెల్ వర్సెస్ పాలస్తీనా తీసుకోండి, హమాస్ అక్కడ వ్యవహరిస్తున్న విధానం, లేదా రష్యా ఉక్రెయిన్ మధ్య నెలకొన్నటువంటి యుద్ధము, అప్పుడు మనం తీసుకున్న స్టాండ్ తటస్థంగా ఉంటూనే శాంతి అనేది కూర్చొని మాట్లాడుకుంటేనే సాధ్యం, ఒకరికొకరు కొట్లాడుకొని మేము ఒకవైపు, మిగిలిన కొన్ని దేశాలు రష్యా వైపు ఇట్లా ఉంటే సాధ్యం కాదు అని చెప్పి నిర్ద్వంద్వంగా ఎన్నో సందర్భాల్లో ఈవెన్ యుఎన్ ఓటింగ్స్లలో కూడా పార్టిసిపేట్ చేయకుండా తటస్థంగా ఉంటూనే చక్కదిద్దింది వ్యవహారం. ఈరోజు దాని కేంద్రంగా ఎక్కువగా విమర్శలు చేసే అవకాశం భారత్కి లేకుండా జరిగింది. ఇదే విషయాన్ని శశి థరూర్, మాజీ కేంద్ర మంత్రి శశి థరూర్, కాంగ్రెస్ సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన కూడా నిర్ధారించారు. ఆయన కూడా మోదీని అండ్ భారత దౌత్య విధానాన్ని పొగిడారు, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ వ్యవహార శైలిని. గతంలో తాను భారత్ వ్యవహరిస్తున్నటువంటి ఈ విషయాల పట్ల నేను విమర్శించాను, ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ విషయాల్లో ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలి, మనం ఉక్రెయిన్కి మద్దతు ఇవ్వాలి అనేలాగా మాట్లాడాను, కానీ భారత్ వ్యవహరించిన విధానం చాలా కీలకంగా ఉంది అని మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి ప్రపంచానికి చాలా కీలకం, కథన రంగంలో శాంతి దొరకదని మన ప్రధాని చెప్పారు, శాంతి కోసం సంప్రదింపులు జరగాలని సూచించారు, ఇందుకు అవసరమైన ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. అయితే కాల్పుల విరమణ గురించి మాత్రమే వాళ్ళు మాట్లాడతారా, శాంతి ఒప్పందం కుదుర్చుకునే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయా అనేది నాకు తెలియదు, ఏమి జరుగుతుందో వేచి చూడాలి. అయితే ఆ రోజు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభించినప్పుడు భారత్ ఒక విధానం తీసుకోలేదని తాను విమర్శించాను. అయితే మూడేళ్ల తర్వాత తాను మూర్ఖుడిలా మిగిలాను అనే పెద్ద కామెంట్ కూడా చేశారు. భారత్ వైఖరి చెల్లుబాటు అయింది. రెండు వారాల వ్యవధిలోనే ఉక్రెయిన్ రష్యా అధ్యక్షులను మోదీ ఆలింగనం చేసుకోవడం, రెండు చోట్ల ఆమోదం పొందడం మనం చూశామని చెప్పారు. That's the beauty.